నాకు ఒక డౌట్. ఒక మగాడు ఆడదాన్ని ఆ, వ్యక్తిత్వం మీద పదే పదే మచ్చ వేస్తూ తనని అవమానిస్తూ ఉంటే తనని ఎంతకాలం అని భరించాలి? ఎంత ఆ, భరించడం ఎంతవరకు భరించడం కరెక్ట్ అంటావు?
హ్మ్. దీని గురించి ఎలా చెప్పాలి? రామాయణం నుంచి చెప్పనా?
Yeah, sure.
రాముడికి, సీతకి పెళ్ళైన తర్వాత సీతాదేవి రావణాసురుడి దగ్గరికి కావాలని వెళ్ళలేదు. అపహరించబడి వెళ్ళబడింది. తర్వాత రాములు వారు తన శక్తికి మించి ప్రయత్నించి సీతాదేవిని విడిపించారు. కానీ సీతాదేవి తన దగ్గరికి వచ్చినప్పుడు ఒక అనుమానపు కళ్ళతో సీతాదేవిని చూశారు. ఆ సీతాదేవి ఆ చూపుని అర్థం చేసుకుని అగ్ని పునీతురాలుగా రాముల వారి దగ్గరికి వెళ్ళింది. తర్వాత అదే రాముడు మళ్ళీ సీతాదేవిని అనుమానించి అడవులకి పంపించేశాడు. అప్పుడు తిరిగి రాముడు వారి దగ్గరికి వెళ్ళలేదు, భూమాత దగ్గరికి వెళ్ళింది. నిజానికి చెప్పాలంటే రాముడు వారిని సకల సద్గుణ రామ అంటారు. అంటే దాని అర్థం అన్ని మంచి లక్షణాలు కలిగి ఉన్న రాముడు అని. అదే సీతాదేవిని ఓర్మికి సహనానికి మరో పేరుగా పిలుస్తారు. అన్ని మంచి లక్షణాలు ఉన్న రాముడిని సీతాదేవి అర్థం చేసుకోలేకపోయిందంటావా? కాదు. తన వ్యక్తిత్వానికి, తన ఉనికికి, తన మాన మర్యాదలకి తనకిచ్చే విలువ తీసుకుని భూమాత దగ్గరికి వెళ్ళిపోయింది తన పిల్లల్ని అప్పచెప్పేసి. దీన్ని బట్టి నువ్వే అర్థం చేసుకో, నీ వ్యక్తిత్వానికి నీ మాన మర్యాదలకి ఎంత విలువ ఉందో దాన్ని బట్టి ఆలోచించు. Thank you.